టీవీకి స్వాగతం తెలుగుదేశం పార్టీ కానీ జనసేన భారతీయ జనతా పార్టీ కూడా ఎత్తుగడ కూడా కూడా ఎన్నికల భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకునే తర్వాత ఎన్నికల కమిషన్ అందరు కూడా గుప్పటిలో కూడా తీసుకొని ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎన్నికల కమిషనే ఒక ఎన్డీఏ వాళ్ళ మాత్రమే కమిషన్గా గా కూడా ఈరోజు ఎన్నికలు కూడా కూడా చాలా స్పష్టంగా కూడా మరీ ముఖ్యంగా ఇటీవల ఎన్నికలు నిర్వహించిన విధానం కానీ ఇవన్నీ కూడా బాగా కూడా అర్థమవుతా ఉన్నాయి ఈరోజు ఎక్కడైతే ఎన్నికల మిడిల్ ఆఫ్ ద ఎలక్షన్స్లో అర్ధాతరంగా కూడా ఈ పోలీస్ ఆఫీసర్ను ఎక్కడైతే ట్రాన్స్ఫర్ చేశారో ఒక ఎత్తుగడ ప్రకారం అది మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కూటమి అనేది కూడా ఏది ఇస్తే దాన్ని కూడా తూచా తప్పకుండా కూడా ఎన్నికల కమిషన్ అనేది కూడా అమలు పరిచిందో ఎక్కడైతే ట్రాన్స్ఫర్ చేశారో అక్కడే పెద్ద ఎత్తున కూడా ఇటువంటి అరాచక శక్తులన్నీ కూడా విజృంభి నుంచి కూడా ఇవన్నీ కూడా జరిగిన విషయం కూడా ఈ రోజు రాష్ట్రంలో కంప్లీట్గా అంతా కూడా పరిశీలిస్తే కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థం కూడా అవుతుంది అలాగే దాంట్లో భాగంగానే ఇక్కడే కాదు పురోగణలో కూడా ఎన్నికల కమిషన్ ఇచ్చిందని చెప్పేసి అనవకాలను కూడా అనేకంగా సృష్టించారు కూడా ఈరోజు కూడా ఆ రోజు ఇచ్చిన దానికి కూడా ఎన్నికల కమిషన్ కూడా వారు ఏం చెప్తే అదే కూడా వినింది అలాగే ఈ తాడిపితుల్లో కూడా దాదాపుగా కూడా రెండు వందల డెబ్బై నాలుగు పోలింగ్ బూతులు ఉంటే నూట ముప్పై ఆరు పోలింగ్ బూతులు వచ్చి ప్రాబ్లమాటిక్ అంటే సమస్యాత్మకలు అని చెప్పేసి గుర్తించినా కూడా ఆ నూట ముప్పై ఆరు కేంద్రాల్లో కూడా ముందస్తు చర్యలు కానీ అక్కడ చర్యలు కూడా తీసుకోలేదు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున కూడా జరిగిన విషయం కూడా జరిగి కళ్ళు కూడా జరిగాయి మరీ ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఈరోజు అక్కడ ఉండే డిఎస్పీని వారందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ప్రత్యేకంగా నియమించిన తర్వాత మరీ ఎస్పీని కూడా ట్రాన్స్ఫర్ చేసిని డిఏజీని ట్రాన్స్ఫర్ చేసి గ్రతుకు వచ్చిన తర్వాత ఎస్పీ గారే స్వయంగా కూడా అతని పర్యవేక్షంలోనే తాడుపిత్రి ఎన్నికలు కూడా జరిగిన విషయాన్ని జరిగాయి కూడా అఫిషియల్గా ఆన్ రికార్డ్ కూడా ఇవన్నీ జరిగాయి ఎన్నికల రోజే అతని వెహికల్ పైన రాళ్ళు కూడా వేయడం జరిగింది అలాగే పెద్దారెడ్డి వెహికల్ పైన కూడా రాళ్ళు కూడా వేయడం కూడా జరిగింది అలాగే పెద్దారెడ్డి కూడా ఎన్నికల రోజు ఎక్కడికి ఏ బూత్ దగ్గర పోయినా ఎక్కడ పోయినా కూడా వెంటనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఆయన రావడం కానీ ఆయన ఎన్నికల ఏఎస్పి ఇన్ఛార్జ్ డిఎస్పీనా ఇన్ఛార్జ్ ఏఎస్పిగా ఉన్న రామకృష్ణ గారు వెంటనే ఆయన రావడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుందంటే ఒక ప్రీ ప్లాన్డ్గా అనేది కూడా ఈరోజు తాడపితుల్లో కూడా ఎన్నికలు కూడా జరిగాయి అది తర్వాత వారు కూడా పూర్తిగా కూడా వైఫల్యం కూడా చెందారు దాన్ని కంట్రోల్ చేయడానికి ఇవన్నీ కూడా ఇవన్నీ జరిగిన తర్వాత మరుసటి రోజు కూడా అక్కడ పెద్దారెడ్డి ఇంటి పైన ఒక గ్రౌండ్ కాలేజీ గ్రౌండ్లో ట్రాక్టర్లతో రాళ్లు తీసుకొని వచ్చేసి రాళ్ళు తీసుకొని వచ్చేసి క్రాకర్స్ తీసుకొని వచ్చేసి పెద్దారెడ్డి అంటే ఎమ్మెల్యే గారి ఇంటిపైన పెద్దారెడ్డి గారి ఇంటిపైన కూడా వేసినా కూడా ఎక్కడ కానీ చర్యలు కూడా తీసుకోలేదు వారి యొక్క వీడియోలు అనేది కూడా చూస్తే ట్రాక్టర్లతో అంటే ట్రాక్టర్తో తీసుకొని వచ్చినా పోలీసు వాళ్ళు కూడా ఇది ఎక్కడ చూసినా అన్ని కూడా ఉన్నాయి పోలీసు వాళ్ళు కూడా ఆ మాపు వెనకలే ఉన్నారు కానీ ఎక్కడ కానీ చర్యలు కూడా తీసుకోలేని కూడా ఇవ్వరు కంప్లీట్గా కూడా పూర్తిగా కూడా అర్థమవుతూ ఉంది అని అన్ని రకాలు కూడా ఇవన్నీ అందరికీ కూడా తెలిసిన ఇవన్నీ కూడా సులాగా ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేశారు తర్వాత ఆ పొద్దు రాత్రి కూడా పోలీసు వారే పెద్దారెడ్డి ఇంటి దగ్గర పోయారు పెద్దారెడ్డి ఇంటి దగ్గర పోయేది కాకుండా రాత్రి వాళ్ళే స్వయంగా కూడా లైట్లు ఇవన్నీ కూడా ఆర్పేసి కూడా తరిపేసి వాళ్ళ ఇంటిలో దూరి వాళ్ళ భార్య శ్రీమతి గారు వాళ్ళ యొక్క భార్య ఉన్నా వారిని కూడా లెక్క చేయకుండా పక్కకు తోచి వేసే దృశ్యాలు కూడా ఈ వీడియోలో కంప్లీట్గా కూడా ఉన్నాయి అలాంటివి మీకు కూడా పంపిస్తాను అది కూడా రెప్పగా లైట్లు అనేది కూడా పైన ఉండే అన్ని కూడా కొట్టి లాఠీలతో కొట్టి వారి తర్వాత చితక కాళ్ళతో బూట్లతో కూడా వారందరినీ కూడా కొట్టడం జరిగింది చాలా విశిష్ట అయితే ఎక్కడ కానీ చూడలేదు నేను కూడా చాలా ఎన్నికలు చూసాం కానీ జరిగినప్పుడు లా అండ్ ఆర్డర్ జరిగినప్పుడు గట్టిగా ఉండాలి కానీ పోలీసు వాళ్ళు అంత విశిష్ట రహితంగా కూడా వాళ్ళని కొట్టడం మరీ ముఖ్యంగా మళ్ళా మరుసటి రోజు అరెస్ట్ చేసిన వారిని కూడా అక్కడ చూసినా ఎక్కడ చూసినా పెట్టి కూడా చాలా కూడా ఈరోజు రెండు వైపులా చేసినా ఇద్దరిని కూడా రెండు వైపులా కూడా చాలా విచక్షణారహితంగా కూడా కొట్టడం కూడా జరిగింది మీకు గుడ్డలు కూడా కొట్టడం కూడా జరిగింది దీనిపైన కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం కూడా ఉంది నిన్నైతే ఎస్పీ ఎస్పీ గారిదే పూర్తి బాధ్యత కూడా ఎస్పీ గారిని సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేసిన ఇంకా కూడా ఏఎస్పి రామకృష్ణ గారు కానీ అలాగే నిన్న ఎవరినైతే అరెస్ట్ చేశారు దాదాపుగా నూట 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 ఇరవై మందిని ఉరవకొండలో కోర్టులో కూడా చూపించారు వారందరినీ కూడా చితక బాధ అర కావాలంటే కూడా ఈరోజు కూడా వాళ్ళు సబ్జైల్లో ఉండవచ్చు కాబట్టి వెంటనే మేము ఎలక్షన్ కమిషన్ కూడా కూడా మీరు మనవి చేస్తున్నాను ఇక్కడ జరిగినట్టు వారు కూడా ఒప్పుకున్నట్లు ఎందుకంటే నిన్న వారు సస్పెండ్ చేసి వెంటనే దాన్ని ఎంక్వైరీ చేయడం అంటే వారు కూడా పూర్తిగా కూడా ఒప్పుకున్నట్లే కాబట్టి దీనిపైన కూడా తర్వాత అరెస్ట్ చేసిన వారిని వారిని కొట్టిన కొట్టిందని కూడా ఎంక్వైరీ చేసి వారిపైన తగు చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి